ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నేను మీ REVATHI VLOGS, ఓకేనా, గుర్తున్నానా? సో చూడండి, ఈ వీడియో వచ్చేసి నేనైతే ఇప్పుడు వాటి లాంగ్ జడ అయితే తీసుకున్నాను. ఈ మధ్యనే డీసెంట్గా తీసుకున్నానండి, కొత్తది ఇది. సో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి గాయస్. ఓకే, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి గాయస్ ప్లీజ్. ఇలా లాంగ్ ఇలా అనమాట. మనము ఫస్ట్ జడంతా అల్లేసిన తర్వాత ఇది పెట్టుకొని తగిలించుకోవడమే. చూడండి ఇక్కడ కింద బ్యాక్ సైడ్ అయితే ఇట్లా థ్రెడ్ కూడా ఇచ్చాడు మనకి, ఓకేనా. నైన్ డాలర్స్ అయితే నైన్ బిళ్ళలు అయితే ఉన్నాయి అమ్మ వాటి కాస్ట్లు. చూడండి ఇట్లా లక్ష్మీ కాస్ట్ టైప్లో అయితే ఇచ్చాడు అనమాట. పింక్ గ్రీన్ స్టోన్స్ ఉన్నాయని నేనైతే తీసుకున్నాను. చూడండి కింద కూడా ఒక వైట్ స్టోన్స్ అయితే ఇచ్చాడు. చాలా అంటే చాలా బాగుందండి. సో ఈ మధ్యనే నేను డీసెంట్గా తీసుకున్నాను. ఆల్రెడీ ఒక ఒకటి ఇట్లా పొడవాటి లాంగ్ ఇట్లా పెట్టుకొని జడ పెట్టుకొని ఒక వీడియో షార్ట్ అయితే తీసాను. అది ముందు అది ఇంతకుముందు తీసుకుని ఉండేదండి. ఇదైతే ఇంకా ఎప్పుడు పెట్టలేదు. ఇది ఈ మధ్యనే డీసెంట్గా తీసుకున్నాను. చూడండి ఇలా పెట్టుకోవడమే అన్నమాట. చాలా బాగుంది కదా, చాలా అంటే చాలా లుక్ వస్తుంది. ఓకే, ఎంతమందికి నచ్చిందో మళ్ళీ కామెంట్ రూపంలో కామెంట్ చేసి చెప్పండి గైస్. ఓకే, ఇలా పెట్టుకోవడం. కింద కుచ్చులు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో మనకి. ఇక్కడ వీటికైతే స్టోన్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా, చాలా లుక్ వస్తుంది చూడండి. నేను పెట్టుకుంటే ఏదైనా ఫెస్టివల్కు మ్యారేజ్ డేకి అలా రెడీ అయినప్పుడు ఇది పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్ ఎంతో పడింది అంతే అండి, ఎక్కువ ఏం పడలేదు. ఇక్కడే నేను కడపలోనే తీసుకున్నాను ఇది డీసెంట్గా, ఇంకా యూజ్ చేయలేదన్నమాట. ఒకసారి మీకు చూపిద్దాము, మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను చూస్తున్నాను. ఓకే, బాగుంది కదా, నాకైతే చాలా నచ్చేసింది. సో మీకు కూడా నచ్చుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ఇదండి నా పొడవాటి జడ అయితే. ఇక్కడ ఇక్కడ కూడా ఒక టూ కొక్కీస్ అయితే ఇచ్చాడనమాట, ఇలా తగిలించుకునేకి మనకి. మనము జడ అల్లేసినప్పుడు బ్యాక్ సైడ్ అల్లుకున్నప్పుడు తగిలించుకోవచ్చు అన్నమాట, చాలా బాగుంటుంది. ఓకేనా, మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇదే అండి. ఇంకొకటి వచ్చేసి ఇష్టమైందండి, నేను ఈ మధ్యన డీసెంట్గా తీసుకున్నాను. ఓకేనా, ఏరా.